ఎవ్రీవన్, నా పేరు లోకేష్ రెడ్డి. మా కంపెనీ పేరు ఆర్ఆర్ అగ్రోస్. డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన పైపులు మరియు ఫిట్టింగ్స్ తయారు చేసే కంపెనీ మాది. అసలు డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏమిటి? డ్రిప్ ఇరిగేషన్ అనేది ఒక మోడర్న్ పద్ధతి. ఈ పద్ధతిలో నీళ్ళని బొట్టు బొట్టుగా చెట్టు వేర్లకి సమానంగా అందజేస్తుంది. దీంట్లో ఎనభై నుంచి తొంభై శాతం వరకు నీళ్ళని ఆదా చేయొచ్చు. ఈ పద్ధతి వల్ల నీళ్లు సమానంగా ప్రతి చెట్టుకి సమానంగా వెళ్తాయి. మన ఫర్టిలైజర్ అయిన మందునైనా నీళ్ళల్లో కలిపి పైప్ ద్వారా చక్కగా అన్నిటికీ అందించవచ్చు. అసలు పాత పద్ధతి వ్యవసాయానికి ఈ కొత్త పద్ధతి వ్యవసాయానికి తేడా ఏంటి? ఇప్పుడు మనం ఇది అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. రమేష్, సురేష్ అని ఇద్దరు రైతులు ఉన్నారు. ఇద్దరు ఒకే ఊరికి సంబంధించిన వాళ్ళు. ఇద్దరు ఒకే పంట, మన టమాటా పంట వేశారు అనుకోండి. రమేష్ అనేటైనా మన పాత పద్ధతి వాడాడు, ఎక్కడ మన నీళ్లు నిల్వ చేసి అది పద్ధతి. మన సురేష్ అనేటైనా మన డ్రిప్ ఇరిగేషన్ వాడాడు, డ్రిప్పులు పైపులు వేశాడు.
ఒకవైపు రమేష్ పంట, ఒకవైపు సురేష్ పంట. రమేష్కేమో పంట సరిగ్గా పెరగలేదు, కానీ సురేష్ పంట చాలా బాగా పెరిగింది. రమేష్కేమో దిగుబడి తక్కువ వచ్చింది, సురేష్కి మాత్రం దిగుబడి చాలా చక్కగా వచ్చింది.
చూశారు కదా మన సురేష్ ఇంకా రమేష్ వ్యవసాయ పద్ధతులు. ఇప్పుడు రమేష్ ఏమో ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్ వాడలేదు, నీళ్ళని నిల్వ చేశాడు. పంట కుళ్ళిపోయింది, చాలా వరకు దిగుబడి తగ్గిపోయింది, నీళ్ళని ఆదాయం చేయలేకపోయాడు, ప్లస్ కూలీ కూడా ఖర్చు ఎక్కువైపోయింది. కానీ సురేష్ మాత్రం పద్ధతిగా డ్రిప్ పైప్ వేసుకున్నాడు, సమానంగా ప్రతి మొక్కకి నీళ్ళు అందించాడు, మన కలుపు మొక్కలని నిలిపివేశాడు, దిగుబడి పెరిగింది, ఆదాయం పెరిగింది, తర్వాత మన లేబర్ ఖర్చు కూడా తగ్గించుకున్నాడు. సో దీనివల్ల కరెక్ట్ పద్ధతిని వాడాలి, డ్రిప్ ఇరిగేషన్ వాడండి, లాభాలు పొందండి.